కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తొమ్మిది రోజులు పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. పలు మండలాల్లో గణేష్ కమిటీ సభ్యులు వేలాదిగా మండపాలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారీ సెట్టింగ్తో అలంకరణ చేసిన వినాయక మండపాలు విశేషంగా ఆకర్షించాయి. చివరి రోజు కమిటీ సభ్యులు గణపతి హోమాలు నిర్వహించారు. పంచద్రవ్యాలతో అభిషేకాలు చేసి గరికతో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. యానం బైపాస్ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయకుడికి భక్తులు కరెన్సీ నోట్ల హారం వేసి భారీ లడ్డూలను ప్రసాదంగా సమర్పించారు.
చెప్పుకోవడం జరిగింది. వినాయక వ్రత కథా సమాప్తం. స్వస్తి. ఓం. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి. బ్రహ్మణా.